మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Welcome to MeeTV news. నేను మీ మౌనిక. భారీ వర్షానికి 124 ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలో ఉషా మల్లపూడి ప్రధాన రహదారిలో వరద నీరు రోడ్డు మీదకి ప్రవహించడంతో వాహనదారులకు ఇబ్బంది అవుతున్న విషయం తెలుసుకున్న డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. జీహెచ్ఎంసీ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. వెంటనే వరద నీటిని క్లియర్ చేసి ట్రాఫిక్ నిలిచిపోకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. రోడ్లు, డ్రైనేజ్, మంచినీటి సమస్యలను ఎదురైతే వెంటనే సంబంధిత అధికారులకు, కార్పొరేటర్ల కార్యాలయాలకు సంప్రదించాలని తెలిపారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్ట్ కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు అడ్డుకోవట్లేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. ప్రాజెక్టును ఎలా ఆపాలో బీఆర్ఎస్ పార్టీకి తెలుసన్నారు. బనకచర్లను ఉద్దేశించి ఏపీ మంత్రులు నారా లోకేష్ వ్యాఖ్యల నేపథ్యంలో హరీష్ రావు స్పందించారు. బనకచర్ల గోదావరి ప్రాజెక్టును అడ్డుకుని తీరుతామని అన్నారు. ఈ ప్రాజెక్టుపై సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు ఎందుకు నోరు విప్పట్లేదని హరీష్ రావు ప్రశ్నించారు. సాగునీటి జలాలపై అవగాహన లేకుండా లోకేష్ మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ప్రాజెక్టును అడ్డుకునేందుకు చంద్రబాబు 7 సార్లు లేఖలు రాశారని హరీష్ రావు ఆరోపించారు. బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజ్ రాజీనామా చేశారు. ఆయనతో పాటు మరో ఇద్దరు రాజీనామా చేసినట్లు తెలుస్తుంది. అలంపూర్ మాజీ ఎమ్మెల్యే అబ్రహం, నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జగన్నాథ్ రెడ్డి కూడా రాజీనామా చేసినట్లు సమాచారం. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేల రాజీనామాలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. శేర్లింగంపల్లి నియోజకవర్గ పరిధిలోని జయనగర్ కాలనీలో వరద నీటి సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని కార్పొరేట్ వెంకటేష్ గౌడ్ తెలిపారు. ఆల్విన్ కాలనీ 124 డివిజన్ పరిధిలోని కాలనీ వాసుల సమస్యలను డివిజన్ కార్పొరేట్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా కార్పొరేట్ జయనగర్ కాలనీకి వెళ్లి సమస్యలను పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. Thanks for watching.